హాయ్ బీ వెల్కమ్ టు అదని మరుకోడం నేను మీ ప్రసాద్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సర్వే రిపోర్ట్ నిన్న ఏదైతే మనం చేశామో అది కూడా ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఒక్కో పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు స్థానాలు ఉన్నాయి కదా ఆ ఏడు స్థానాల్లో ఏ పార్టీ ఎన్ని గెలవబోతుంది అనేది చేశాం సో ప్రజలందరూ కూడా ఎక్కువగా చాలా ఆసక్తితో చూస్తుంది కూడా ఈ నెంబర్ల కోసమే సో అదే విధంగా చాలామంది కూడా మన ప్రేక్షకులు కామెంట్స్ కూడా తెలియజేశారు సో కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలవబోతుంది అనే అంశాలని చాలా క్లియర్గా తెలియజేస్తాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మీ నియోజకవర్గం కూడా ఏదో ఆ నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుందో అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా అది ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన సర్వే రిపోర్ట్లో మీరు అనుకునేది రెండు ట్యాలీ అయినాయా లేదో కూడా తెలియజేయచ్చు ఇక విషయంలోకి వెళదామా గుర్తుంచుకోండి ఈ సర్వే రిపోర్ట్లో కొన్ని పారామీటర్స్ ఉంటాయి ఒకటి జనసేన తెలుగుదేశం కలిసి అదేవిధంగా ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు దానికి తగినట్టుగా ఇప్పుడు వైఎస్ షర్మిళ గారు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు పబ్లిసిటీ చేస్తానన్నారు అది పరిగణలోకి తీసుకోకుండా ఉన్న సర్వే మాత్రమే ఇది సో ఇక మనం ఉత్తరాంధ్రతో మొదలు పెడితే ఇచ్ఛాపురంలో తెలుగుదేశం జనసేన అదేవిధంగా పలాస కీన్ కంటెస్ట్ అంటే నెక్ టు నెక్ టెక్కలి టీడీపీ జనసేన నరసన్నపేట కీన్ కంటెస్ట్ అంటే నెక్ టు నెక్ శ్రీకాకుళం నెక్టు నెక్ ఆమదాల వలస టీడీపీ జనసేన పాతపట్నం నెక్టు నెక్ రాజాం ఎస్సీ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన నెక్ నెక్టు నెక్ బొబ్బిలి తెలుగుదేశం జనసేన చీపురుపల్లి నెక్టు నెక్ విజయనగరం తెలుగుదేశం జనసేన ఢిల్లీమర్ల కీన్ కంటెస్ట్ అంటే నెక్ టు నెక్ గజపతి నగరం కీన్ కంటెస్ట్ నెక్ టు నెక్ అది కూడా పార్వతీపురం ఎస్సీ వైఎస్ఆర్సిపి పాలకొండ ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీ నెక్ కురుపాం ఎస్టీ కాన్స్టిట్యున్సీ వైసీపీ సాలూర్ ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీ వైసీపీ అరకు ఎస్టీ కాన్స్టిట్యున్సీ వైసీపీ రంపచోడవరం ఎస్టీ కాన్స్టిట్యుయెన్సీ నెక్ భీమిలి టీడీపీ జనసేన శృంగవరపు కోట టీడీపీ జనసేన గాజువాక టీడీపీ జనసేన విశాఖ ఈస్ట్ టీడీపీ జనసేన విశాఖ వెస్ట్ టీడీపీ జనసేన విశాఖ సౌత్ టు నెక్ అట విశాఖ నార్త్ టు నెక్ అయితే ఈ రెండు నియోజకవర్గాలు కూడా గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది అది కూడా పొత్తులు లేకుండా మరి ఈసారి పొత్తున్నా కానీ కీన్ కంటెస్టెంట్ ఎందుకు వచ్చారంటే రాజకీయ సమీకరణాలు ఏమైనా మారినాయో మరి విశాఖపట్నం రాజధాని అనే సెంటిమెంట్ ఏమైనా వర్కౌట్ అయిందో అయితే అది కాస్త ఇప్పుడు రాజధాని కూడా కాదని చెప్పేశారు కాబట్టి సరే ఇక నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ చోడవరం కీన్ కంటెస్ట్ మాడుగుల వైసీపీ అనకాపల్లి టీడీపీ జనసేన పెందుర్తి టీడీపీ జనసేన యలమంచిలి నెక్ పాయగరావుపేట ఎస్సీ కాన్స్టిట్యున్సీ నెక్ నర్సీపట్నం టీడీపీ జనసేన తుని టైట్ ఫైట్ ప్రత్తిపాడు టీడీపీ జనసేన పిఠాపురం టీడీపీ జనసేన కాకినాడ రూరల్ టీడీపీ జనసేన పెద్దాపురం టీడీపీ జనసేన కాకినాడ సిటీ టైట్ ఫైట్ జగ్గంపేట టీడీపీ జనసేన అనపర్తి వైసీపీ రాజానగరం నెక్ రాజమండ్రి సిటీ నెక్ రాజమండ్రి రూరల్ టీడీపీ జనసేన కొవ్వూర్ నెక్ నిడుదవోల్ టీడీపీ జనసేన గోపాలపురం టీడీపీ జనసేన రామచంద్రాపురం టైట్ ఫైట్ ముమ్మడివరం టీడీపీ జనసేన అమలాపురం టీడీపీ జనసేన రాజోల్ ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అది కూడా టీడీపీ జనసేన గన్నవరం ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ అంటే పి గన్నవరం టీడీపీ జనసేన కొత్తపేట టీడీపీ జనసేన మండపేట టీడీపీ జనసేన ఆచంట టీడీపీ జనసేన భీమవరం జనసేన టీడీపీ నర్సాపూర్ జనసేన టీడీపీ ఇక పాలకొల్లు టీడీపీ జనసేన తాడేపల్లిగూడెం టైట్ ఫైట్ తణుకు టైట్ ఫైట్ ఉండి టీడీపీ జనసేన ఉంగుటూరు టీడీపీ జనసేన దెందులూరు నెక్ ఏలూరు నెక్ పోలవరం టీడీపీ జనసేన చింతలపూడి టీడీపీ జనసేన నూజివీడు నెక్ టు నెక్ కైకలూరు నెక్ టు నెక్ తిరువూరు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ నెక్ టు నెక్ విజయవాడ వెస్ట్ ఇది కూడా నెక్ టు నెక్ ఉంది కానీ మోస్ట్లీ అది టీడీపీ జనసేన కొడుతుంది విజయవాడ ఈస్ట్ కీన్ కంటెస్ట్ అని పెట్టారు కానీ ఇది కూడా టీడీపీ జనసేన రావడం స్కోప్ ఉంటుంది సరే వాళ్ళు ఇచ్చిందే మనం చెప్పాలి కాబట్టి విజయవాడ ఈస్ట్ నెక్ టు నెక్ విజయవాడ సెంట్రల్ టీడీపీ జనసేన మైలవరం కీన్ కంటెస్ట్ నందిగామ ఎస్సీ కాన్స్టిట్యున్సీ టీడీపీ జనసేన జగ్గయ్యపేట టీడీపీ జనసేన గన్నవరం నెక్ మచిలీపట్నం టీడీపీ జనసేన గుడివాడ నెక్ పెడన టీడీపీ జనసేన అవేనిగడ్డ టీడీపీ జనసేన పెనమలూరు టీడీపీ జనసేన పామరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ తాడికొండ ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ మంగళగిరి టీడీపీ జనసేన ప్రత్తిపాడు టీడీపీ జనసేన పొన్నూరు టీడీపీ జనసేన ఈ పత్తిపాడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ అక్కడ కూడా టీడీపీ జనసేన ఉంది ఇక తెనాలి కీన్ కంటెస్టెంట్ ఇచ్చారు కానీ సరే నాకు తెలిసి ఇక్కడ కూడా టీడీపీ జనసేన ఉండొచ్చు గుంటూరు వెస్ట్ టైట్ ఫైట్ గుంటూరు ఈస్ట్ టైట్ ఫైట్ పెదకూరపాడు టీడీపీ జనసేన చిలకలూరుపేట టీడీపీ జనసేన నరసరావుపేట టైట్ ఫైట్ సత్తెనపల్లి టీడీపీ జనసేన వినుకొండ టీడీపీ జనసేన గురజాల టీడీపీ జనసేన మాచర్ల టైట్ ఫైట్ వేమూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ టీడీపీ జనసేన ఒక బాపట్ల మాత్రం వైసీపీకి ఇచ్చారు రేపల్లె టీడీపీ జనసేన పర్చూరు టీడీపీ జనసేన అద్దగ్గి టీడీపీ జనసేన చీరాల వైసీపీ సంతనోతులపాడు ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ ఎర్రగొండపాలెం ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ దర్శి వైసీపీ ఒంగోల్ టైట్ ఫైట్ కొండేపి ఎస్సీ కాన్స్టిట్యున్సీ టీడీపీ మార్కాపురం టైట్ ఫైట్ గిద్దలూరు టైట్ ఫైట్ కనిగిరి టైట్ ఫైట్ కందుకూరు వైసీపీ కావలి టైట్ ఫైట్ ఆత్మకూరు టీడీపీ అంటే టీడీపీ జనసేన కోవూరు కీన్ కంటెస్ట్ అంటే టైట్ ఫైట్ అనమాట దాని తర్వాత నెల్లూరు సిటీ టీడీపీ జనసేన నెల్లూరు రూరల్ టీడీపీ జనసేన ఉదయగిరి టైట్ ఫైట్ తిరుపతి టైట్ ఫైట్ సర్వేపల్లి వైసీపీ సూళ్ళూరుపేట టైట్ ఫైట్ వెంకటగిరి టీడీపీ జనసేన గూడూరు టీడీపీ జనసేన గూడూరు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ ఇక్కడ శ్రీకాళహస్తి టైట్ ఫైట్ సత్యవేడు ఎస్సీ కాన్స్టిట్యుయెన్సీ వైసీపీ చంద్రగిరి వైసీపీ నగరి టీడీపీ జనసేన గంగాధర్ నెల్లూరు టైట్ ఫైట్ చిత్తూరు టైట్ ఫైట్ పోతలపట్టు ఎస్సీ కాన్స్టిట్యున్సీ వైసీపీ పలమనేరు టీడీపీ జనసేన కుప్పం టీడీపీ జనసేన రాజంపేట టైట్ ఫైట్ కోడూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ రాయచోటి వైసీపీ తంబళ్ళపల్లి టీడీపీ పీలేరు టైట్ ఫైట్ మదనపల్లి టైట్ ఫైట్ పొంగునూరు వైసీపీ బద్వేల్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ టైట్ ఫైట్ జమ్మలమడుగు టైట్ ఫైట్ కడప వైసీపీ కమలాపురం వైసీపీ ప్రొద్దుటూరు టైట్ఫైట్ మైదుకూరు టైట్ ఫైట్ పులివెందుల వైసీపీ ఆళ్లగడ్డ టైట్ ఫైట్ శ్రీశైలం టైట్ ఫైట్ నందికోట్కూరు ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇది వైసీపీ ఖాతాలోకి వెళుతుంది నంద్యాల్ టైట్ ఫైట్ బనగానపల్లె టైట్ ఫైట్ దోన్ టైట్ ఫైట్ పాణ్యం టైట్ ఫైట్ కర్నూలు టైట్ ఫైట్ కోడుమూరు వైసీపీ టైట్ టైట్ఫైట్ మంత్రాలయం వైసీపీ ఆదోని టైట్ఫైట్ ఆలూరు టైట్ఫైట్ పత్తికొండ వైసీపీ రాయదుర్గ్ టైట్ ఫైట్ ఉరవకొండ టీడీపీ జనసేన గుంతకల్ టీడీపీ జనసేన తాడిపత్ర టీడీపీ జనసేన సింగనమల ఎస్సీ కాన్స్టిట్యున్సీ వైసీపీ అనంతపూర్ అర్బన్ టైట్ఫైట్ కళ్యాణదుర్గ్ టైట్ ఫైట్ మడకసిర ఎస్సీ కాన్స్టిట్యున్సీ వైసీపీ హిందూపురం టీడీపీ పెనుగొండ టైట్ఫైట్ టైట్ ఫైట్ ధర్మవరం టైట్ఫైడ్ కదిరి వైసీపీ రాత్తాడు టైట్ఫైట్ సో ఇక్కడ మీరు గమనించవలసిన అంశాలు ఏంటి అంటే టైట్ ఫైట్ మీద ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయని మనం నిన్న చేసాం ఎనభై నియోజకవర్గాలు టైట్ ఫైట్లో పెట్టారు అదేవిధంగా అరవై ఎనిమిది నియోజకవర్గాలు టీడీపీ జనసేన కూటమికి ఇచ్చారు ఇరవై ఏడు నియోజకవర్గాలు వైసీపీకి ఇచ్చారు సో దాని ప్రకారంగా మనం లెక్కేసుకుంటే ఎందుకు అలా ఇచ్చారు అంటే మాత్రం నైంటీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నా కానీ అది ఒక పార్టీకి వేయాల హండ్రెడ్ పర్సెంట్ విన్నింగ్ సీట్స్ని ఆ పార్టీ ఖాతాలో వేశారు సో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది అనుకున్నవి ఇరవై ఏడు స్థానాలు వైసీపీకి అరవై ఎనిమిది స్థానాలు జనసేన టీడీపీ కూటమికి ఇక ఎనభై స్థానాలు వచ్చేసరికి అవి టైట్ఫైడ్ కింద పెట్టుకున్నారు సో అంటే ఎనభై ఇరవై పర్సెంట్ ఉన్న ఇరవై ఎనభై పర్సెంట్ ఉన్నా సరే ఆయన ఎక్కడ ఛాన్స్ తీసుకోకుండా అది టైట్ ఫైట్లోనే పెట్టారు సో అందు గురించి ఎనభై నియోజకవర్గాలు టైట్ ఫైట్ కింద ఇచ్చారు సో ఇప్పుడు కనుక మనం నిష్పత్తి తీసుకున్నట్లయితే ఏదైతే వైసీపీకి ఇప్పుడు పెట్టిన ఇరవై ఏడు సీట్లు ఆ ఇరవై ఏడు సీట్లు కనుక ఇప్పుడు మనం ఆ ఎనభైలో లెక్కేసుకున్నట్లయితే ఏ విధంగా అంటే ఒకటి బై మూడో వంతు సో ఆ ఒకటి బై మూడో మూడో వంతు అంటే మరల ఇంకో ఇరవై ఏడు యాడ్ అవుతాయి సో ఓవరాల్గా యాడ్ చేసుకున్న ఇక్కడ యాభై నాలుగు నుంచి మహా అయితే అరవై స్థానాలు అది మ్యాక్సిమం అనమాట సో ఇక్కడ అన్ని స్థానాలను మాత్రం వైసీపీకి గెలవడానికి అవకాశం ఉంటుంది కింద మీద పడిన అది కూడా డిసెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై మూడు వరకు ఇక దాని తర్వాత ఇప్పుడు షర్మిలా గారు కనుక వచ్చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున మరి పబ్లిసిటీ చేసి మరి ఏదైతే రాయలసీమలో ఆవిడ అభ్యర్థులను నిలబెట్టి పోటీ చేయిస్తారో అప్పుడు ఈక్వేషన్స్ ఇంకా మారిపోతాయి పైగా ఆ డ్యామేజ్ అంతా ఎవరికి జరుగుతుంది వైసీపీకే జరుగుతుంది తెలుగుదేశంకి ఒకటి పోదు జనసేనకి ఒక్కొట్టి కోల్పోదు సో ఇది ఎవరు చెప్పినా చెప్పకపోయినా వాస్తవాలు ఎవరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవాలు ఏది సర్వే గురించి కాదు నేను చెప్తుంది వైఎస్ షర్మిలా గారు వచ్చి కనుక చేస్తే అప్పుడు ఆ డ్యామేజ్ అంతా కూడా వైసీపీ ఖాతాలోనే పడుతుంది ఆ ఓట్ల పో కూడా వైసీపీవే పోతాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు సో మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏదైతే ఈ రైజ్ సర్వే సంస్థ వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్లో నిన్న ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు కాను ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎన్ని స్థానాలకు కైవసం చేసుకుంటుందనే వీడియో అదేవిధంగా దాని తర్వాత ఇప్పుడు మొత్తం మీద నూట ఐదు నియోజకవర్గాల పరిస్థితి ఏంటి అని అని చెప్పేసి అయితే మాత్రం ఈ రిపోర్ట్ ఒకటి దాన్ని బట్టి మీకైతే తెలియజేశాను ఇది మరి మీలో ఎంతమంది ఈ రిపోర్ట్ చూసిన తర్వాత వాస్తవానికి దగ్గరగా ఉంది అని భావిస్తున్నారు లేదు మీ ఊర్లో నేను చెప్పిన దానికి ఇక్కడ మీరు దానికి వ్యత్యాసం కనుక ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మరిన్ని వీడియోస్ కోసం మా నాదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి దానికంటే ముందుగా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ